నిజంగా ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఉప్పు లేదు, కారం లేదు, కానీ క్వాలిటీ చాలా బాగుంది. రైస్లో సాధారణంగానే ఉంది. చికెన్ ఇంత క్వాంటిటీ ఇస్తారని నేను అనుకోలేదండి. సర్వీస్ కూడా బాగుంది. చికెను రుచి ఏం లేకపోయినా కానీ తాజాగా అయితే ఉంది. ఏదైనా మన సైడ్తో పోల్చుకుంటే మసాలాలు అన్నీ ఇక్కడ తక్కువ. కానీ ఆ బిర్యానీ లేదనేసరికి కొంచెం బాధగా ఉంది, ఆఫ్ఘనిస్తాన్ బిర్యానీ. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇన్ని ముక్కలు ఇచ్చారు వీళ్ళు చికెను, ఇదంతా ఎట్లా తినేసేయాలి? ఈ ఇస్తాన్ దేశాలు మొత్తంలో ఇట్లా రొట్టెలు తింటారు. రొట్టెలో టేస్ట్ ఏం తేడా లేదు. ఇదేంటబ్బా, ఇది స్వీట్ అయితే కనుక తిన్నాం. స్వీట్ కాదు ఇది, అది మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ లాగే ఉంది. ఇప్పుడు మనకి స్పైసీ కావాలి. ఈ బీన్స్ ఇలా కలిపేసుకొని ఇప్పుడు సరిపోయింది స్పైసీ. అమ్మా కడుపు నిండిపోయిందండి, సగం తిన్నాను. అమ్మాయిలు మాత్రం భలే ఉంటారు. ఇక్కడ చిన్న కాకా హోటల్కి వెళ్ళినా ఇట్లాంటి టూత్ పిక్లు కవర్లో పెట్టి అయితే ఇస్తున్నారు. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. మొత్తానికి మంచి కాస్ట్లీ రెస్టారెంట్ లాగే ఉంది ఇది. ఇదే ఫుడ్ మన గుంటూరు కానీ హైదరాబాద్లో కానీ తింటే ఒక 600 రూపాయల నుంచి 700 రూపాయలు అయ్యింది బిల్లు. బిల్ వాళ్ళైతే ఏమన్నా నేనే అడిగాను బిల్లు, ఎందుకంటే మనం వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఇట్లా ఓసీలో తినడానికి ప్రయత్నించు.
It's free, bro. I told you.
But
Don't pay.
thank you so much bro.
My name is Umar.
Umar.
Yeah.
Yeah. Shake hand ఎప్పుడైనా లెఫ్ట్ హ్యాండ్తో ఇస్తున్నారు, రైట్ హ్యాండ్తో. Indian culture everyone giving right hand shake hand.
Yeah, like this one.
Yeah.
Yeah, okay.
అలాగే మనోడికి మన సైడ్ నుంచి ఒక చిన్న కానుకిద్దాం. Brother, this is from my side.
Okay, thank you so much.
Buddha for peace. Yeah.
Thank you, bro.
Thank you guys, nice service. ఇప్పుడే నాకు ఒకటి గుర్తుకు వస్తుంది, మనం వచ్చే దారిలో ఒక అతనికి డబ్బులు ఇచ్చాం గుర్తుందా? ఆకలి వేస్తుందంటే ఎంత ఇచ్చాం అతనికి? 100 రూపాయలు ఇచ్చాం. సో నేను 100 ఇస్తే దానికి 10 రెట్లు నాకు తిరిగి వచ్చింది. వాళ్ళు ఎంత ఇస్తానంటున్నా వద్దు వద్దు అంటున్నారు. సో అది లైఫ్ ఎగ్జాంపుల్ అండి, నాకు ఇప్పుడు స్ట్రైక్ అయింది అసలు. తప్పు ఎలా అయితే ఇది ఒక మోటివేషన్ ఇంకా నాకు. అంటే ఏది ఆశించకుండా చేయకూడదండి, నిస్వార్థంగా చేయాలి. నీకు ఆటోమేటిక్గా రిటర్న్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇక్కడ కూడా నేను ఎక్స్పెక్ట్ ఏం చేయలే, లాస్ట్ వరకు పే చేస్తా పే చేస్తాను అంటున్నా కానీ వాళ్ళే వద్దన్నారు. సో ఈ డబ్బులు నేను నా ట్రావెలింగ్లో ఉపయోగించుకోవచ్చు. Happy. Thank you so much brother.